శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన phone number nine zero four three six three seven five one two.
Hi friends, అందరికీ నమస్కారం అండి. thularasi వారి జాతకులు డిసెంబర్ ఒకటవ తేదీన ఆదివారంతో కూడుకుని వస్తున్న అతిపెద్ద అమావాస్య. ఈ యొక్క అమావాస్య తిథిలోపు ఈ రాశి వారి జాతకులు మీ జీవితంలో పెద్ద కల్లోలం జరగబోతుంది. నాలుగు అతిపెద్ద సంఘటనలు కూడా అదే విధంగా జరగబోతూ ఉన్నాయి. ఏం జరగబోతుంది, ఆ అతిపెద్ద సంఘటనలు ఏమిటి, జరగబోతున్న అతిపెద్ద కల్లోలం ఏమిటో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక మనము ఏ మాత్రము కూడా ఆలస్యం అనేదే లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. thularasi రాశి చక్రంలో ఏడవ రాశి, చిత్త నక్షత్రం మూడు నాలుగు పాదములో, స్వాతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదములో, విశాఖ నక్షత్రము ఒకటి రెండు మూడు పాదముల కింద జన్మించిన వ్యక్తులు thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి రాశి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. ఈ యొక్క thularasi వారు తరచుగా వారి భావాల గురించి అనాసక్తిగా ఉంటూ ఉంటారు. వారు ఒక సందర్భంలో స్వేచ్ఛను కోరుకుంటారు. అంటే ఈ రాశి వారి యొక్క జీవిత భాగస్వామితో సంబంధించిన విషయంలో కావచ్చు, లేదా ఏ ఇతర విషయాల్లో, తల్లిదండ్రుల విషయంలో కూడా కావచ్చు, వారు స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటారు. వారు చెప్పిన విధంగా నడుచుకోవడం, ఒకరి అదుపు ఆజ్ఞలో ఉండడం అంటే ఈ రాశి వారికి అస్సలు ఇష్టం ఉండదు. వ్యక్తిగతంగా ఈ రాశి వారు స్వేచ్ఛగా ఉండడాన్ని ఎక్కువగా ఇష్టపడతారు. అలాగే వీరు వీరి భాగస్వామికి ఇది నచ్చకపోవడంతో కొన్నిసార్లు గొడవలకు దారి తీసే పరిస్థితులు కూడా వీరి యొక్క వైవాహిక జీవితంలో ఉంటాయి. ఎందుకంటే ఈ thularasi వారి జాతకులు స్వేచ్ఛను ఎక్కువగా కోరుకుంటారు. కాబట్టి ప్రేమలో ఉన్నప్పుడు ఎదుటి వ్యక్తి నుండి ఏది కూడా ఈ రాశి వారు డిమాండ్ చేయరు. వారు స్వేచ్ఛగా ఏ విధంగా ఉండాలని కోరుకుంటారో వారి యొక్క భాగస్వామిని కూడా అదే విధంగా స్వేచ్ఛగా ఉంచడానికి ఇష్టపడుతూ ఉంటారు. స్వార్థపూరితంగా అస్సలు thularasi జాతకులు ఉండనే ఉండరు, నిస్వార్థంగా ఉంటారు.
ప్రతి విషయంలో కూడాను ఎదుటి వారిని గౌరవిస్తూ ఉంటారు. ఇది వీరి యొక్క జన్మతః వచ్చిన లక్షణము. thularasi వారు ప్రేమించిన వ్యక్తులు కావచ్చు, అలాగే వారు ఎక్కువగా ఇష్టపడే వ్యక్తులు కావచ్చు, ఉన్నతవంతంగా ఉండడానికి అన్నింటికీ సాధించడంలో వారికి సలహాలు ఇవ్వడంలో ఎప్పుడూ కూడా ముందుంటారు. అయితే ఈ రాశి వారు ప్రియమైన వారు ఉన్నత స్థానంలో ఉంచడానికి ఇష్టపడుతుంటారు. ఈ రాశి వారు బంధాలకు అనుబంధాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తుంటారు. ఎవరైనా చిన్న సహాయం చేసినా కూడాను ఆ యొక్క సహాయాన్ని జీవితాంతము కూడా గుర్తు పెట్టుకుంటారు. మాట తప్పే మనుషులు వీరు అస్సలు కాదు. మాట తప్పే మనుషులు అస్సలు కాదు వీరు. అలాగే మాట తప్పే మనుషుల వల్ల వీరు వీరి యొక్క జీవితంలో ఎక్కువగా నష్టపోవాల్సిన పరిస్థితి వస్తుంది. ముఖ్యంగా ఈ యొక్క thularasi వారు స్థిరాస్తుల ఒప్పందాల వల్ల కొన్ని ఇబ్బందులు కూడా ఎదుర్కొంటారు. ఏకపక్షంగా పొరపాటున తీసుకున్న నిర్ణయాల వల్ల వీరి జీవితంలో అనేక సమస్యలు ఎదుర్కొంటారు. ఇక కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా కానీ వాటిని సరిదిద్దడంలో మంచి నైపుణ్యతను కలిగి ఉంటారు. అంతేకాకుండా ఈ యొక్క thularasi వారి మనస్తత్వం చూస్తే గనక మనము ఎంతో మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, ముఖ్యంగా సమయ పాలనకు ఎంతో ప్రాధాన్యత ఇస్తుంటారు. ఇదే విధముగా ఎప్పుడూ కూడా బంధాలను, అనుబంధాలను కాపాడుకోవడం కోసం ఎంత దూరమైనా సరే ఈ రాశి వారు వెళ్తారో. ఇక ఈ యొక్క thularasi వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉన్నప్పటికీ కూడాను మీ యొక్క జీవితంలో శత్రువుల సంఖ్య కూడా అధికంగా ఉంటుందని చెప్పుకోవాలి. అంటే అందరూ మిమ్మల్ని అభిమానిస్తుంటే చూసి తట్టుకోలేని వ్యక్తులు కొంతమంది ఉన్నారు. వారు మీ గురించి చెడు ప్రచారం చేస్తున్నారు. అటువంటి సంఘటన అనేది మీ యొక్క జీవితంలో రాబోతుంది. అది కూడా డిసెంబర్ ఒకటవ తేదీన ఆదివారంతో కూడిన అతిపెద్ద అమావాస్య తిథిలోపు అయితే జరిగేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక మీరు చెయ్యని తప్పుకు ఒక నిందను అనుభవించేటటువంటి అవకాశాలు, పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మీరు ఎంతైనా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో ఏ విధంగా మలుచుకోవాలో మీరు పూర్తిగా అవగాహనతో ముందుకెళ్లాలి. ముఖ్యంగా thularasiలో పుట్టిన వారు గుడ్డిగా కొంతమంది వ్యక్తులను నమ్మి మీరు మీ యొక్క పర్సనల్ విషయాలు, అలాగే ఎవ్వరికీ చెప్పకూడనటువంటి విషయాలు కొన్ని ఉంటాయి కదండి. మీ యొక్క జీవితానికి సంబంధించిన అతి ముఖ్యమైన ఆ రహస్యాలు వారితో చర్చించడం రీత్యా అతిపెద్ద కల్లోలమైతే మీ యొక్క జీవితంలో జరగబోతుంది. కావున మీరు ఖచ్చితంగా ఇక ముందైనా జాగ్రత్త పడడం ఉత్తమం. అదేవిధంగా ఎంతో కాలంగా నిలిచిపోయినటువంటి ఒక పెద్ద పని మీరు ఈ సమయంలో మొదలు పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మీరు ఊహించని విధంగా మీ జీవితంలో ఈ సంఘటన జరగబోతుందని చెప్పాలి. అలాగే దీనికి ఊహించని విధముగా కుటుంబ సభ్యుల నుంచి కూడా మీకు సంపూర్ణ మద్దతు లభిస్తుంది. ఇక మీరు ఆ పని పూర్తి చేసుకోవడం కోసం అంతకుముందు మీరు ప్రయత్నం చేసినా కానీ కుటుంబ సభ్యులు మీకు సపోర్ట్ ఇవ్వలేదు. కానీ ఇప్పుడు వారు మీకు సపోర్టుగా నిలబడబోతున్నారు. ఇక ఈ సంఘటన అనేది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశమని చెప్పుకోవచ్చు. అలాగే thularasi వారు ఎవరైతే విదేశాలకు వెళ్లాలని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారు వారికి ఉన్నటువంటి కల ఈ సమయంలో నిజం కాబోతుంది. దానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే మీరు వినే అవకాశాలు అయితే ఈ సమయంలో మీ యొక్క జాతకం ప్రకారం కనిపిస్తుంది. అలాగే మీకు ఈ సమయంలో మీరు ఊహించని విధంగా ఒక పెద్ద ఆఫర్ వచ్చేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ సంఘటన అనేది మీకు మీ కుటుంబ సభ్యులకు ఎంతో సంతోషాన్ని ఇచ్చే అంశం అని చెప్పుకోవాలి. మరొక అతిపెద్ద సంఘటన ఏమిటి అంటే గనక మీ యొక్క బంధువులతో కావచ్చు, ఫ్రెండ్స్ తో కావచ్చు అనుకోకుండా విభేదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఇప్పుడే జాగ్రత్త పడండి. అది మీ యొక్క మాట దురుసుతనం వల్ల కావచ్చు, లేకపోతే గనక వారు మీతో వాదిస్తున్నారు కదా అని చెప్పి మీరు కూడా వారితో వాదించుకుంటూ వెళ్లడం కావచ్చు. ఒక మనస్పర్ధ అంటే మిస్అండర్స్టాండింగ్ అనేది మీ మధ్య ఈ సమయంలో వారితో మీకు బంధాన్ని విచ్ఛిన్నం చేసేటటువంటి ప్రమాదం అయితే కనిపిస్తూ ఉన్నది ఈ సమయంలో. కాబట్టి మీ బంధాన్ని కాపాడుకోవడం కోసం మీరు మౌనంగా ఉండడమే ఉత్తమం. ఎందుకంటే ఈ సమయంలో మీరు గనక ఆవేశపూరిత నిర్ణయాలు తీసుకుంటే మాత్రం ఖచ్చితంగా బంధాలు అనేవి విచ్ఛిన్నమయ్యే ప్రమాదం ఉంది. కాబట్టి మీరు ఆవేశంగా మాట్లాడొద్దు. ఎదుటి వ్యక్తి ఎటువంటి స్టేజీలో ఉన్నారో గ్రహించి మాట్లాడండి. అలాగే ఎదుటి వ్యక్తి పైన మీకు కోపం వచ్చినా కానీ ఇప్పుడు మనసులో దాచుకోండి. వారి యొక్క ఆవేశం తగ్గాక మీరు వారిని కన్విన్స్ చేయడానికి ప్రయత్నించండి. అలాగే వారికి నచ్చ చెప్పడానికి కూడా ప్రయత్నించండి. అంతేగాని ఇప్పుడు వారు వాదిస్తూ ఉన్నారు, మీరు వాదిస్తూ ఉన్నారు అంటే మాత్రము సమస్య తీవ్రత అనేది పెరిగిపోతుంది. అది మీ యొక్క బంధాలు చెడగొట్టే ప్రమాదం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ విషయంలో ఈ రాశి జాతకులు తగిన జాగ్రత్తలు ఎంతైనా తీసుకోవాలి. ఈ విధంగా thularasi జీవితంలో ఈ యొక్క అమావాస్య తిథిలోపు అంటే డిసెంబర్ ఒకటవ తేదీన వస్తున్నటువంటి ఆదివారంతో కూడుకొని వస్తున్న అతిపెద్ద అమావాస్యలోపు ఈ పెద్ద కల్లోలం జరగబోతుంది. అలాగే ఊహించని ఈ నాలుగు అతిపెద్ద సంఘటనలు కూడా మీ యొక్క జీవితంలో జరగబోతున్నాయి. ఇక ఈ యొక్క thularasiలో పుట్టిన వారు తమ యొక్క జీవితంలో ఎదురయ్యే ప్రతికూల అంశాలు అనుకూలంగా మార్చుకోవడం కోసం శివారాధన చేయండి. అలాగే రాత్రి నానబెట్టిన ఉలవలను గోమాతకు ఉదయం ఆహారంగా అందివ్వండి. ఈ విధంగా మీరు చేసుకోవడం రీత్యా మీ జీవితంలో రాబోతున్న ప్రతికూల అంశాలను అనుకూల అంశాలుగా మార్చుకున్న వారు అవుతారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ లో ఆల్ ట్యాప్ చేయడాన్ని మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you.